న్యూస్ BTV ప్రేక్షకులందరికీ శుభోదయం. మరి ప్రతిరోజు వార్తా విశేషాలు అందించే కార్యక్రమంలో భాగంగా Bezawada news BTV morning news కార్యక్రమంతో మీ ముందుకు వస్తుంది. మరి మార్నింగ్ న్యూస్ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఆలస్యం అవడం కొద్దిగా గొంతు సక్రమంగా లేకపోవడం వల్ల మీ దగ్గరికి రాలేకపోయాను. మరి కొద్దిగా క్యూర్ చేసుకొని ఇప్పుడే ఆ వార్తలు ఎలాగైనా అందించాలి, చాలామంది ఎదురు చూస్తుంటారు ఆ వార్తల కోసం అని నేను రావడం జరిగింది. ఫ్రెండ్స్, దయచేసి మీరు అన్యథా భావించద్దు, ఎందుకంటే పరిస్థితి కొద్దిగా బాగా పోవడం వల్ల కొద్దిగా లేట్ అయింది. దయచేసి ఏమనుకోమాకండి. మరి వార్తా విశేషాల్లోకి వెళ్ళిపోదాం. ఈనాడు ప్రధాన పేజీ వార్తలు ఏమిచ్చారంటే, చిన్నపాటి జాగ్రత్తలతో పెద్ద జబ్బులకు చెక్, మంచి ఆహారం, శుద్ధమైన తాగునీరు, చేతులు శుభ్రతతో ఆరోగ్యం సురక్షితం. దేశంలో హెచ్ పైలోరియా బ్యాక్టీరియా ప్రమాద గంటికలు, వదిలేస్తే అల్సర్లుగా ఆపై క్యాన్సర్లుగా మారుతుంది. ముందే తేరుకుంటే 2 వారాల్లో చికిత్సతోనే వ్యాధి నిర్మూలన అంటూ మరి ఈనాడుకు సంబంధించిన ముఖాముఖి అంటే ఇంటర్వ్యూలో భాగంగా నోబెల్ పురస్కార గ్రహీత ప్రొఫెసర్ బ్యారీ మార్షల్ తెలియజేసిన విషయాలు ఇవన్నీ. మరి చిన్నపాటి జాగ్రత్తలతో పెద్ద జబ్బులకు కూడా చెక్ పెట్టచ్చు అనే విషయాన్ని ఆయన తెలియజేశారు. లక్షణాలు ప్రత్యేకంగా ఇవి అవి అని చెప్పడానికి ఏం ఉండవంటవి. మనలో చాలామంది ఏదైనా తిన్న వెంటనే కడుపులో ఒక రకమైన ఇబ్బంది, నొప్పి, మంట, గ్యాసు, పొట్ట ఉబ్బరం వంటి లక్షణాలతో బాధపడుతుంటారు. వీరిలో 1% మందిలో మాత్రమే తీవ్రమైన కడుపు నొప్పి, వాంతులు, రక్తం పడటం, బరువు కోల్పోవడం వంటివి ఉంటాయి. ఇలా తరచూ బాధపడుతున్నారంటే పొట్టలో ఏదో సమస్య ఉన్నట్టే అని గుర్తించి పరీక్ష చేయించుకోవాల్సిందే అని తెలియజేశారు. మరి ఈ బ్యాక్టీరియా ఒంట్లో ఉన్నట్టు ఎలా గుర్తించాలి? మరి జీర్ణాశయం చేరే మరి బ్యాక్టీరియా ఊహా చిత్రం ఎలా ఉండబోతుంది అనేది చూపించారు. ఆ ఊహా చిత్రం మీకు చూపిస్తాను ఇప్పుడు. ఇదిగోండి, ఊహా చిత్రం ఇలా ఉంటుందంట బ్యాక్టీరియా. ఓకే, ఆ బ్యాక్టీరియా లోపలికి వెళ్ళిన తర్వాత అల్సర్లుగా, అదేవిధంగా క్యాన్సర్లుగా కూడా మారుస్తుంది. కాబట్టే చిన్న చిన్నపాటి జాగ్రత్తలతో పెద్ద పెద్ద జబ్బులను కూడా ఇట్టే పరిష్కరించుకోవచ్చు అని ఒక అంశాన్ని అయితే వివరించారని చెప్పుకోవచ్చు. మరి అదేవిధంగా ప్రపంచ పర్యాటకానికి గమ్యస్థానం ఏపీ, నూతన ఆవిష్కరణతో సంపద సృష్టి. విజయవాడలో సీప్లేన్ పర్యాటకం ప్రారంభోత్సవంలో ముఖ్యమంత్రి chandrababunaidu చేసిన వ్యాఖ్యలను హైలైట్ చేస్తూ ఒక వార్త అయితే ఇచ్చారు. విషయం ఒకటి చెప్తాను మీకు, అంటే కొద్దిగా నిన్న విజయవాడ నుంచి మన శ్రీశైలం వరకు కూడా సీ ప్లాన్ మీకు ఐడియా ఉంది, అది ప్రారంభోత్సవ కార్యక్రమం నిన్న ప్రారంభించారు. మరి సీఎం chandrababunaidu గారు ప్రారంభించిన నేపథ్యంలో మరి సీ ప్లాన్ లో ప్రయాణిస్తున్న ముఖ్యమంత్రి chandrababunaidu, పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు వీళ్ళిద్దరూ ప్రయాణిస్తున్న విషయాన్ని అయితే వెల్లడించారు. మరి అదేవిధంగా పదవులు పండగ ప్రభుత్వ సలహాదారుడిగా చాగంటి కోటేశ్వరరావు. మరి చాగంటి కోటేశ్వరరావు గారు చాలా కాలంగా అనేకమైన మంచి మంచి విషయాలు చెప్తూ ఉంటారు. అటువంటి వ్యక్తికి ప్రభుత్వ సలహాదారుగా ఆయనకి అవకాశం రావడం ఒక విధంగా మంచి పరిణామమే. అదేవిధంగా ప్రభుత్వ సలహాదారుడిగా చాగంటి కోటేశ్వరరావుతో పాటు విద్యార్థుల్లో నైతిక విలువలు పెంపొందించేందుకు నియామకం, మైనార్టీ వ్యవహారాల సలహాదారుడిగా మహమ్మద్ షరీఫ్ను కూడా నియమించారు. భారీగా నామినేటెడ్ పోస్టులు భర్తీ, 62 మందితో రెండో జాబితా విడుదల చేశారంట. ఇది ఈనాడు మొదటి పేజీకి సంబంధించిన ప్రధానమైన వార్త. మరి రౌడీ షీటర్కు పోలీస్ స్టేషన్లో రాచమర్యాదలు, బోరుగడ్డ అనిల్కు దిండుతో ప్రత్యేకంగా పడక, అరండల్పేట ఠాణా సిబ్బంది నిర్వాహకం, బయటకు వచ్చిన సీసీటీవీ ఫుటేజ్. బోరుగడ్డకి పోలీస్ స్టేషన్లో ప్రత్యేకంగా ఏర్పాట్లు చేసిన నేపథ్యంలో అదొక వార్త ఇచ్చారు. మరి విఆర్కు అరండల్పేట సిఐ స్టేషన్లో రౌడీ షీటర్ బోరుగడ్డ అనిల్ కుమార్కు మర్యాదలపై ఐజీ సీరియస్ అంటే అదొక వార్త ఇచ్చారు. జూన్ నాటికి టెర్మినల్ భవనాలు పూర్తి చేయాలి సీఎం చంద్రబాబు. రేపటి నుంచి అసెంబ్లీ సమావేశాలు, తొలి రోజే బడ్జెట్ను ప్రవేశపెట్టనున్న ప్రభుత్వం. మరి గవర్నర్ను మర్యాదపూర్వకంగా కలిసిన మంత్రి పయ్యావుల కేశవ్ అంటూ అదొక వార్త ఇచ్చారు. ఎంపీ అవినాష్ రెడ్డి పిఏ సైతం పరారు, పోలీసులు ఇంటికి వెళ్లేసరికి అజ్ఞాతంలోకి అని అదొక వార్త ఇచ్చారు. ఎర్రగొండపాలెం ఎమ్మెల్యేపై కేసులు నమోదు, మంత్రి లోకేష్ పై అడ్డగోలుగా ఆరోపణలు చేశారంటే ఫిర్యాదులు. మహిళల వ్యక్తిత్వ హననం చేసేవారిని వదిలేదే లేదు, పీతల సుజాత గారు తెలిపారు. అదొక వార్త ఇచ్చారు. విలువలకు పట్టం కట్టేలాగా విశ్రాంత సీజేఐలకు సేవలు, న్యాయ వ్యవస్థ విశ్వసనీయత పెంచేలా ప్రమాణాలు, జస్టిస్ ఎన్వి రమణపై ఇటీవల సామాజిక మాధ్యమాల్లో తప్పుడు ప్రచారాలంటూ అదొక వార్త ఇచ్చారు. ప్రపంచ పర్యాటకానికి గమ్యస్థానం ఏపీ అంటూ నిన్న సీఎం chandrababunaidu చేసిన వ్యాఖ్యలను హైలైట్ చేస్తూ అదొక వార్త ఇచ్చారు. అధికారుల అత్యుత్సాహంపై సీఎం అసహనం కూడా వ్యక్తం చేశారంట ఆ సమయంలో, అదొక వార్త ఇచ్చారు. అసెంబ్లీ సంయుక్త కార్యదర్శి విజయరాజు సస్పెన్షన్, స్థానిక సంస్థల మనుగడకు ఐక్య ఉద్యమాలు అవసరం అంటే అదొక వార్త ఖమ్మం జిల్లాకు సంబంధించి. గడువుకు ముందే గగన విహారం, శరవేగంగా భోగాపురం విమానాశ్రయం సేవలు, నెల రోజుల్లో పూర్తి కానున్న టెర్మినల్ భవనం అంటే అదొక వార్త ఇచ్చారు.
మరి ఈనాడు అమరావతి ఎన్టీఆర్ జిల్లా విషయానికి వచ్చేసరికి మరి నిన్న మన విజయవాడలోనే కదా కృష్ణానదిలో లాంఛనంగా ప్రారంభమైన సీ ప్లేన్ కార్యక్రమానికి సంబంధించి అలలపై సంబరం అద్భుతమే అంబరం అంటూ అదొక వార్త ఇచ్చారు. విధేయతకు నామినేటెడ్ పట్టం కట్టారంటూ అదొక వార్త ఇచ్చారు. మరి విధేయులకు అందలం అంటూ ఇచ్చారు. మరి ఎవరెవరికి ఏమి ఇచ్చారనేది చూసుకుంటే రావి వెంకటేశ్వరరావు, గుడివాడ మాజీ ఎమ్మెల్యే రావి వెంకటేశ్వరరావు కార్పొరేషన్ పదవి దక్కింది. అదేవిధంగా దేవదత్తుకు సముస్థానం కల్పించారు. ఆయన కూడా రాష్ట్ర ఆర్గానిక్ ఉత్పత్తుల సర్టిఫికేషన్ అథారిటీ చైర్మన్ పదవి ఇచ్చారు. మరి అదేవిధంగా మనందరికీ తెలుసు, ఆ తెలుగుదేశం పార్టీ వక్త పట్టాభికి కూడా ఒక పదవి పట్టం కట్టారు, పదవి ఇచ్చి. అదేంటంటే స్వచ్ఛాంధ్ర మిషన్ చైర్మన్ పదవి ఆయనకు వరించింది, అదొక వార్త ఇచ్చారు. గౌడ కార్పొరేషన్ చైర్మన్ గా పామర్రు నియోజకవర్గానికి సంబంధించిన వీరంకి వెంకట గురుమూర్తికి అవకాశం కల్పించారు. టీఎన్టీయూసీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్న విజయవాడ సెంట్రల్ వాసి గొట్టుముక్కల రఘురామరాజుకు రాష్ట్ర భవన ఇతర నిర్మాణాల కార్మిక సలహా కమిటీ చైర్మన్ పదవి వరించింది. మరి అదేవిధంగా విజయవాడ పశ్చిమవాసి డూండి రాకేష్కు ఆర్యవైశ్య సంక్షేమ కార్పొరేషన్ చైర్మన్ పదవి దక్కింది. ఆంధ్రప్రదేశ్ నాటక అకాడమీ చైర్మన్ గా నియమితులైన గుమ్మడి గోపాలకృష్ణ ఆయన నాటక అకాడమీకి చైర్మన్ గా నియమితులయ్యారంటే అదొక వార్త ఇచ్చారు. అంటే విధేయంగా ఉన్న వాళ్ళందరికీ కూడా పదవులు వచ్చాయని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. మరి గొట్టుముక్కల రఘురామరాజు ఈయన మనకి బాగా తెలిసిన వ్యక్తి. మరి ఆయన ఎన్నో ఏళ్లుగా tdp లో పనిచేస్తున్నా కూడా ఎప్పుడు ఇటువంటి అవకాశాలు రాలేదు. మరి ఇప్పుడే రాష్ట్ర భవన ఇతర నిర్మాణాల కార్మిక సలహా కమిటీ చైర్మన్గా ఇవ్వడం అనేది మామూలు విషయం అయితే ఏం కాదు. మరి అదేవిధంగా మచిలీపట్నం అర్బన్ డెవలప్మెంట్ చైర్మన్ పదవి అయితే మాత్రం భారతీయ జనతా పార్టీకి కేటాయించారు మట్టా ప్రసాద్కి, అదొక వార్త ఇచ్చారు. మరి అదేవిధంగా భవానీలకు ఇబ్బంది లేకుండా చూడాలంటూ నిన్న అధికారులతో చర్చించిన పోలీస్ కమిషనర్ రాజశేఖర్ బాబు, మరి భవానీ మాలలు వేసుకొని చాలా మంది వస్తుంటారు కాబట్టి వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకోవాలని ఆయన తెలియజేశారు. అదొక వార్త. ఆంధ్ర జట్టు విజయం, కూటమి ప్రభుత్వ సంపూర్ణ సహకారం అంటూ మాట్లాడుతున్న బొప్పరాజు వెంకటేశ్వర్లు, పక్కన చంద్రశేఖరు, సంగీతరావు, ఆర్లయ్య తదితరులు ఉన్నారండి. అంటే కూటమి ప్రభుత్వానికి తాము తోడ్పాటు సంపూర్ణంగా అందిస్తామని గ్రామ వార్డు సచివాలయాల ఉద్యోగ సంక్షేమ సంస్థ తెలియజేసింది. అదొక వార్త ఇచ్చారు.
మరి అదేవిధంగా రాజకీయ కుటుంబ కథా చిత్రం అంటూ జార్ఖండ్లో పరస్పర పోటీలో బంధుమిత్ర సపరివారం అంటూ మరి జార్ఖండ్ ఎన్నికల్లో రాజకీయ కుటుంబ కథా చిత్రం అంటూ ఒక వార్త ఇచ్చారు. పాక్ రైల్వే స్టేషన్లో ఆత్మాహుతి దాడి, 27 మంది మృతి, 62 మందికి పైగా గాయాలంటూ అదొక వార్త వచ్చింది. మహారాష్ట్రను కాంగ్రెస్ ఏటీఎం కానివ్వం, ఎన్నికల ప్రచారంలో ప్రధాని మోదీ చేసిన వ్యాఖ్యలు హైలైట్ చేశారు. నెవడాను గెలిచిన ట్రంప్, నెవడా అనే గ్రామం, నెవడా అనే ఊరికి సంబంధించి ఆయన అక్కడ గెలిచారంటే అదొక వార్త ఇచ్చారు. 301కి చేరుకున్న ఎలక్ట్రోకల్ ఓట్లు, మిగిలింది అరిజోనానే, అక్కడ 11 ఆయన అక్కడ 11, అక్కడి 11 ఆయన ఖాతాలోకే వెళ్ళినట్టుగా ఒకటి ఇచ్చారు వార్త. ట్రంప్నకు భారీ ఊరట, 2020 నాటి ఎన్నికల కేసుల విచారణ నిలిపివేత అంటే అదొక వార్త ఇచ్చారు. కెనడా వెళ్లే భారత విద్యార్థులు షాక్, త్వరితగతిన వీసా మంజూరు చేసే ఎన్డీఎస్ పథకం రద్దు అంటే అదొక వార్త ఇచ్చారు. ఇంజిన్ కోచ్ మధ్య నలిగి రైల్వే కార్మికుడు మృతి. భాజపా ఆర్ఎస్ఎస్ల రాజ్యాంగాన్ని నాశనం చేయాలనుకుంటున్నాయంటూ రాహుల్ గాంధీ చేసిన వ్యాఖ్యలు హైలైట్ చేశారు. నూడిల్స్ అంటే వదులుతారా అంటూ ఒక వార్త ఇచ్చారు. అంటే నూడిల్స్కి సంబంధించి, మరి రుచికి సంబంధించి, వంటకు సంబంధించి ఒక వార్త ఇచ్చారు. స్వచ్ఛ చల్లపల్లి సామాజిక ఉద్యమాల్లో మకుటాయమానం అంటూ ఎమ్మెల్యే బుద్ధప్రసాద్ ప్రశంస. పండగ వాతావరణంలో దశాబ్ది వేడుకలు, అతిథులుగా పాల్గొన్న వరప్రసాద్ రెడ్డి, గురువారెడ్డి అంటే అదొక వార్త ఇచ్చారు. 11న మైనార్టీ సంక్షేమ దినోత్సవం, ఉర్దూ భాషాభివృద్ధి కృషి చేసిన వారికి అవార్డులు, అదొక వార్త ఇచ్చారు. మరి రోడ్డుపై ఎలా వెళ్ళాలి ఏంటనేది మిజోరాంలో చూసైనా నేర్చుకుందాం అంటూ ట్రాఫిక్ నిబంధనలు పాటించడంలో మేటి, ఇతర రాష్ట్రాలు ఆదర్శంగా నిలుస్తున్న వైనం. మరి మిజోరాం ప్రాంతంలో ట్రాఫిక్ ఇప్పుడు సిగ్నల్ పడితే ఖచ్చితంగా ఒక వాహనం వెనకాల వాహనం గేట్ ఉంటే దాన్ని దాటరు, మరి తొందరగా వెళ్ళిపోవాలన్న తాపత్రయం ఉండదు. ఇలా అనేక అంశాలను చూసుకుంటే మిజోరాంను చూసి మనం నేర్చుకోవాలనే అంశాన్ని ఒక వార్త అయితే ఇచ్చారు. సప్తవర్ణ శోభితం శ్రీవారి పుష్పయాగం అంటే అదొక వార్త ఇచ్చారు. శ్రీవారిని దర్శించుకున్న హైకోర్టు న్యాయమూర్తి. మరి అంత ఖర్చు పెట్టి జగన్ ఏం రాసుకుంటారు విద్యార్థులను అడుగుతూ మంత్రి లోకేష్ పోస్టు అంటే అది ఒక వార్త ఇచ్చారు. బ్యాంకులు వ్యవసాయ అనుబంధ రంగాలపై దృష్టి సారించాలి, కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ చేసిన వ్యాఖ్యలు హైలైట్ చేసుకొచ్చారు. నన్నయ్య యూనివర్సిటీలో ఘనంగా గోదావరి కవనోత్సవ కార్యక్రమం జరిగిందంటే అదొక వార్త ఇచ్చారు.
పదవులు వరించింది వీరికి అంటూ అసలు నిజంగా చాలా పదవులు వరించాయి, ప్రముఖులందరికీ పదవులు వరించాయి. దానికి సంబంధించి ఒక వార్త మనం చూసుకోవచ్చు. మరి కొమారెడ్డి పట్టాభిరామ్కి, మహమ్మద్ షరీఫ్కి, ఆనం వెంకటరామరెడ్డికి, నీలాయపాలెం విజయ్ కుమార్ గారికి, అదేవిధంగా చేర్రెడ్డి మంజులారెడ్డి గారికి, అదేవిధంగా ఎంవి ప్రణవ్ గోపాల్ గారికి, అదేవిధంగా తేజస్వి పొడపాటి గారికి, గుమ్మడి గోపాలకృష్ణ గారికి, రావి వెంకటేశ్వరరావు గారికి, వీళ్ళందరికీ కూడా అనేక పదవులు ఇచ్చి వీరికి పట్టం కట్టారు. మరి ముఖ్యంగా చూసుకున్నట్లయితే మరి రాష్ట్రానికి పెనుముప్పుగా మారిన మాదక ద్రవ్యాలు ఎక్స్లో పోస్ట్ చేసి కేంద్ర హోంమంత్రికి ట్యాగ్ చేసిన pawan kalyan అంటూ ఒక వార్త ఇచ్చారు. తుని రోడ్డు ప్రమాద ఘటనలో పోలీసుల తీరు బాగలేదు pawan kalyan. పూర్వ ఆర్డీఓ మురళి భారీగా అక్రమార్జన, 5 జిల్లాల్లో 13 చోట్ల అనిత అవినీతి నిరోధక శాఖ అధికారులు సోదాలు, మదనపల్లె దస్త్రాల దహనం కేసులో ఇప్పటికే వేటు. పోలవరం పనుల పరుగులు అంటూ ఒక వార్త ఇచ్చారు. డయాఫ్రామ్ వాల్ డిజైన్లను విదేశీ నిపుణుల బృందం పచ్చజెండా, జనవరి మొదటి వారంలో నిర్మాణం ప్రారంభం. డీవాల్ కొంత నిర్మాణం తర్వాత 2 డ్యాములు సమాంతర నిర్మాణం, ముగిసిన 4 రోజుల మేధో మదనం అంటూ అదొక వార్త ఇచ్చారు. అంటే మొత్తంగా పోలవరం పనులు పరుగులు పెడుతున్నాయి అనేది ఇచ్చారన్నమాట. అసభ్య పోస్టులు పెట్టే వారిపై ఉక్కుపాదం, డీజీపీ కార్యాలయం ప్రతి జిల్లాలో సోషల్ మీడియా సెల్ ఏర్పాటు, హోంమంత్రి వంగలపూడి అనిత చేసిన వ్యాఖ్యలు హైలైట్ చేసుకొచ్చారు. అవినీతి భయపడుతోందనే అక్రమ అరెస్టులు అంటే ఇక్కడ చూసుకోవచ్చు. సీఎం జగన్, మా మాజీ సీఎం జగన్ గారు ఏం చేశారంటే, ఇప్పుడు కూటమి ప్రభుత్వ అవినీతి బయటపడుతుందనే అక్రమ అరెస్టులు చేస్తున్నారంటే ఆయన వ్యాఖ్యలు చేశారు. అదొక వార్త ఇచ్చారు. నాడు వైకాపాకు అంతా, నేడు కేంద్ర మంత్రి చెంత. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వంత పలికిన ఒక వ్యక్తి ఇప్పుడు కేంద్ర మంత్రి చెంతకి చేరారంట. గత ప్రభుత్వంలో అధికార పార్టీ అడుగులు మడుగులు వద్దారని శ్రీకేష్ లట్కర్ బాలాజీపై ఆరోపణలు, ఇప్పుడు కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు పిఎస్గా నియామకం. తెదేపా నాయకులకు ఆయన చేసిన అవమానాలు గుర్తులేవా? శ్రీకాకుళం కలెక్టర్గా ఆయనపై వచ్చిన విమర్శలు మర్చిపోయారా? తీవ్ర నిరసన తెలియజేస్తున్న పార్టీ జిల్లా ఎమ్మెల్యేలంటూ అదొక వార్త ఇచ్చారు.
సోషల్ మీడియాలో పోస్టులు జగన్ ప్రేరేపితం అనుకోవాలా, మంత్రి పార్థసారథి ధ్వజం అంటే అదొక వార్త ఇచ్చారు. అందరికీ న్యాయ సేవలు అందేలాగా విద్యార్థులు కృషి చేయాలి, హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ జి నరేందర్ పిలుపునిచ్చారు. అదొక వార్త ఇచ్చారు. ఎస్సీ వర్గీకరణ అనేది చంద్రబాబుతోనే సాధ్యం అవుతుంది, ఎంఆర్పిఎస్ రాష్ట్ర అధ్యక్షుడు వెంకటేశ్వరరావు మాదిగా తెలియజేశారు. దానికి సంబంధించి అదొక వార్త ఇచ్చారు. విశాఖ కేజీహెచ్ కొండపై గంజాయి సాగు, ఇద్దరు నిందితుల అరెస్టు అంటూ అదొక వార్త ఇచ్చారు. ఇది ఈరోజు ఈనాడుకు సంబంధించి ప్రధాన వార్తలు. మరి ఆరోగ్యమే మహాభాగ్యం అంటూ ఫస్ట్ పేజీ ఒక డాక్టర్ గారితో ఇంటర్వ్యూ చేసి ఇచ్చారు. తర్వాత సీ ప్లేన్కి సంబంధించి మరి ఎలా ప్రారంభించారు ఏంటనేది అదొక వార్త ఇచ్చారు. మరి ఇప్పటి వరకు ఈనాడు చదువుకున్న మరి సాక్షి ఈనాడులో ప్రత్యేకంగా రోజు జరిగే వార్తలు ఏవైతే ఉన్నాయో అవన్నీ పక్కన పెట్టేసి కేవలం సాక్షిలో ప్రత్యేకంగా వచ్చిన వార్తలు ఏవి వచ్చినాయో అది మాత్రం ఇద్దాం. అరాచకానికి పరాకాష్ట, అక్రమ కేసుల నిర్బంధాలు, చిత్రహింసలు, వికృత క్రీడ, చంద్రబాబు ప్రభుత్వ రాక్షసానందం అంటూ ఒక వ్యాఖ్యలు చేస్తూ వార్త ఇచ్చారు. tdp అసభ్యకర పోస్టులపై డీజీపీకి వైఎస్ఆర్సీపీ ఫిర్యాదు, డీజీపీకి ఫిర్యాదు చేశారంట, అదొక వార్త ఇచ్చారు. ఇంకోటి ఏంటంటే ys jagan ఇతర నేతలపై అసభ్య పోస్టులు పెట్టిన వారిపై చర్యలు తీసుకోవాలని వినతి, ఆధారాలతో సమర్పించిన నేతలు 2-3 రోజులుగా వేచి చూస్తామని నేతలు వెల్లడి, చర్యలు తీసుకోకపోతే కోర్టును ఆశ్రయిస్తామని స్పష్టీకరణ, సోషల్ మీడియా యాక్టివిస్టులపై అక్రమ కేసులు పెడుతున్నారు అంటూ అంబటి రాంబాబు తెలియజేశారు. పోలీస్ స్టేషన్ చుట్టూ తిప్పుతూ చిత్రహింసలు గురి చేస్తున్నారు. సుధారాణిపై సిఐ దాడికి డీజీపీకి వివరించాం, దౌర్జన్యకాండమే పోరాటం చేస్తామంటూ ఆయన చేసిన వ్యాఖ్యలు హైలైట్ చేసుకొచ్చారు. వ్యవస్థీకృత నేర రాజకీయాల్లో చంద్రబాబు బరి తెగింపు, వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి మండిపాటు. ప్రభుత్వం మోసాలు వైఫల్యాల నుంచి దృష్టి మళ్లించే పన్నాగం, ఎల్లో మీడియా ద్వారాగా అబద్ధాల ప్రజల్లో అశాంతిని రేపే చర్యలు, మీ తప్పులను నిలదీస్తున్న వారిపై చట్టవిరుద్ధంగా అక్రమ కేసులా, మీ అడుగులకు మడుగులెత్తితే పోలీసుల ద్వారా వారిపై భౌతిక దాడులా, ఒక చేత్తో మీడియా మరో చేత్తో వ్యవస్థలను పెట్టుకొని నేరాలు చేస్తున్నది ఎవరు? ఇక మీకు కొరుకుడు పడనిది సోషల్ మీడియా మాత్రమే. ఇప్పుడు దానిపై కన్ను. మీరే అబద్ధాలు సృష్టిస్తారు, మీరే వాటిని రెక్కలు తొడిగి విష ప్రచారం చేస్తారు. ఇవన్నీ వ్యవస్థీకరణ నేరాలు కావా? అరెస్ట్ చేయాల్సింది మిమ్మల్ని కాదా అంటూ ఆయన వ్యాఖ్యలు చేశారు. మరి అదేవిధంగా రెండో విడత నామినేటెడ్ పందేరం, ఇద్దరు సలహాదారులు సహా 59 మందికి పదవులు అంటూ అదొక వార్త ఇచ్చారు. అంటే ఇందాక మనం ఈనాడు చదువుకున్నాక అది వార్త ఇచ్చారు. మరి అదేవిధంగా chandrababunaidu గారు నిన్న సీ ప్లేన్ ప్రారంభించారు, అదొక వార్త ఇచ్చారు.
అదేవిధంగా సోషల్ మీడియాకు సంబంధించి పోస్టులు పెట్టిన వారిని అరెస్ట్ చేశారు కదా, వారందరికి సంబంధించి వాళ్ళ కుటుంబాలు పడుతున్న బాధల గురించి ఒక వార్త ఇచ్చారు. రాష్ట్రంలో హిట్లర్ గడాఫీల సంయుక్త పాలన, పోలీసులు మూడు సింహాలు పక్కన పెట్టి మూడు పార్టీలు పనిచేస్తున్నారంటూ మరి నిన్న రోజా చేసిన వ్యాఖ్యలను హైలైట్ చేసుకొచ్చారు. సుధారాణి దంపతులపై పోలీసులు థర్డ్ డిగ్రీ ప్రయోగం, మజిస్ట్రేట్కి గాయాలు చూపించిన సుధారాణి అంటే అదొక వార్త ఇచ్చారు. పోలీసులు రౌడీల్లా ప్రవర్తిస్తున్నారంటూ పులివెందుల్లో అర్ధరాత్రి రాఘవ్ ఇంటికి వెళ్లి దౌర్జన్యం చేశారంటూ కడప ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి వ్యాఖ్యలు చేశారు. నర్రాను కోర్టులో హాజరుపరచాలని మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి కోరారు. అదొక వార్త ఇచ్చారు. మీటర్ రీడర్లకు షాక్, యువగళం కార్యకర్తల విద్యుత్ బిల్లులు నమోదు చేసే పని, నామినేషన్ విధానంలో tdp నేతలు కాంట్రాక్టులు, ఉపాధి కోల్పోతామని 10,000 మంది స్మార్ట్ బిల్డింగ్ రీడర్ల ఆందోళన అంటూ వాళ్ళు స్మార్ట్ బిల్డింగ్ రీడర్ రీడింగ్ చేస్తారు కదా, వాళ్ళకి ఇబ్బందికరమైన వాతావరణం ఉందనే విషయాన్ని ఇస్తూ ఒక వార్త ఇచ్చారు. డిఏపికి గాజా దెబ్బ, మన రైతులను వేధిస్తున్న డిఏపి కొరత, దిగుమతి తగ్గడమే ప్రధాన కారణం. హర్యానాలో ఆందోళనలు తీవ్రతరం, పంజాబ్ యూపీల్లోనూ ఇదే పరిస్థితి, మధ్యప్రదేశ్ కర్ణాటకలోనూ ఇక్కట్లే అంటే అదొక వార్త ఇచ్చారు. కూటమి కిరాతకులపై చర్యలు తీసుకోండి, సిపికి దేవినేని అవినాష్ ఫిర్యాదు అంటే అదొక వార్త ఇచ్చారు. పోలీసుల అత్యుత్సాహం, సోషల్ మీడియా కార్యకర్తలపై అక్రమ కేసులు, గ్రూపులో ఉంటే నోటీసులు, రాకపోతే అరెస్ట్ చేసి తీసుకెళ్తామని బెదిరింపులు, విజయవాడ కేంద్రంగా అక్రమ కేసుల పరంపర, కూటమి నేతలు తప్పుడు ఫిర్యాదులు, భయభ్రాంతికి గురి చేస్తున్న పోలీసులు అంటే అదొక వార్త ఇచ్చారు. రైతు బజార్లు నిరుపయోగంగా ఉన్నాయనేది ఒక వార్త ఇచ్చారు. గాంధీనగర్ ఏరియాలో ప్రారంభం నుంచి ఖాళీగానే షాపులు, లక్షల వ్యయంతో నిర్మించినా ముందుకు రాని వ్యాపారులు, పూల మార్కెట్ అయినా సక్సెస్ అయ్యానా అంటూ అదొక వార్త ఇచ్చారు. కొండపల్లిలోని వైద్యం వికటించి ఒక మహిళ మృతి చెందింది, అదొక వార్త ఇచ్చారు. యేసుక్రీస్తు బోధనలకు అనుగుణంగా నడుచుకోవాలని మరి రెవరెండ్ జోసెఫ్, అదేవిధంగా పాస్టర్ మోజెస్ తెలియజేసిన నేపథ్యంలో అదొక వార్త ఇచ్చారు.
ఇంకంతా రెండో విడత నామినేటెడ్ పందేరం ఇద్దరు సలహాదారులతో సహా 59 మందికి పదవులు ఇచ్చిన విషయాన్ని వివరిస్తూ వార్త ఇచ్చారు. అది మనం ఆల్రెడీ ఇందాక ఈనాడులో మనం చదువుకున్నాము, దాని గురించి పెద్ద విషయం కాదు, అదొక వార్త గురించి. మరి అదేవిధంగా వాలంటీర్ల కొనసాగింపుపై పిల్లి మొగ్గలు, వరదల నష్టాల నమోదులో వాలంటీర్ల సేవల వినియోగం, అప్పట్లో లిఖిత పూర్వక ఆదేశాలు ఇచ్చిన రెవెన్యూ స్పెషల్ సిఎస్ ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్, వాలంటీర్ల వ్యవస్థను కొనసాగించకుండా గత ప్రభుత్వం మోసం చేసినట్టుగా తాజాగా pawan kalyan ప్రకటన. ఎన్నికల హామీని అమలు చేయాలంటూ 5 నెలలుగా వాలంటీర్లు ఆందోళనలు పట్టించుకొని కూటమి సర్కార్ అంటే అదొక వార్త ఇచ్చారు. 30 ఏళ్ల తర్వాత తిరిగి వచ్చారంట. 25 ఏళ్ల వయసులో మస్తిమితం కోల్పోయి నేపాల్కి వెళ్ళిపోయాడు. 60 ఏళ్ల వయసులో ఇంటికి చేర్చిన నేపాల్ సేవాశ్రమం సభ్యులు అంటే అదొక వార్త ఇచ్చారు. నైపుణ్య గణనతో పాటు కులగణన జరగాలి, పార్టీ నేతల భేటీలో pawan kalyan వ్యాఖ్య, అదొక వార్త ఇచ్చారు. జనవరి 2 నుంచి డయాఫ్రామ్ వాల్ పనులు ప్రారంభిస్తారంట, అదొక వార్త ఇచ్చారు. ఆయుర్వేద ప్రాథమిక మెరిట్ జాబితా విడుదల, వర్షపాతం ఆధారంగా ముంపు నివారణ చర్యలు సిఆర్డీఏ, ప్రైమరీ హెచ్ఎం పోస్టులను పదోన్నతులకు భర్తీ చేయాలంటూ అదొక వార్త ఇచ్చారు. ఫేస్ రికగ్నిషన్ ద్వారాగా లైఫ్ సర్టిఫికేట్ అంటూ అదొక వార్త ఇచ్చారు. అలీగఢ్ యూనివర్సిటీపై సుప్రీం తీర్పు చరిత్రాత్మకం అంటూ అదొక వార్త ఇచ్చారు. విజయవాడలో ఆర్ట్ ఆఫ్ లివింగ్ మహా సత్సంగ్ అంటూ అదొక వార్త ఇచ్చారు. జూన్ కల్లా గన్నవరం ఎయిర్పోర్ట్ ఇంటిగ్రేటెడ్ టెర్మినల్ పూర్తి, కూచిపూడి డిఎంతో బిల్డింగ్ డిజైన్లు ఉండాలి, విమానాశ్రయ విస్తరణ పనుల సమీక్షలో సీఎం chandrababunaidu చేసిన వ్యాఖ్యలు హైలైట్ చేసుకుంటూ ఒక వార్త ఇచ్చారు. మొత్తంగా ఈరోజు సాక్షిలో అక్రమ అరెస్టుల గురించే చూసుకోండి. Social media, YSRCP social media వారు అందరిని కూడా అరెస్ట్ చేస్తున్న నేపథ్యంలో దాని మీద ప్రత్యేకంగా వార్తలు ఇచ్చారు. అంతకుమించి వేరే వార్తలు లేవు దీంట్లో. ఇది ఈరోజు ఈనాడు సాక్షికి సంబంధించిన ప్రధానమైన వార్తలు. మళ్ళీ ఈవినింగ్ న్యూస్లో ఈరోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు జరిగిన అనేక వార్తా విశేషాలు అందిస్తూ ఈవినింగ్ న్యూస్ కార్యక్రమం కూడా వస్తాను. మరి దయచేసి ఈ వీడియోని 10 మంది షేర్ చేసి మీరు ఉడతా సాయం అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళీ సాయంత్రం కలుస్తాం. నమస్కారం. మీ జర్నలిస్ట్ వెంకట్.